మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ఈరోజు శివప్రసాద్ మాస్టర్ గారు, ముక్కామల శివప్రసాద్ మాస్టర్ గారు దాదాపు 35 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ వృత్తిలో పనిచేస్తూ ఈరోజు ప్రస్తుతం ఆయన స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా పనిచేస్తూ ఉన్నారు. సారు అనేక పుస్తకాలు చదివి మంచి మేధావిగా గుర్తింపు పొందారు. అలాగే అనేక ఇంగ్లీష్ పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్ విద్యార్థులకు తయారు చేసేటువంటి వాటిలో రాష్ట్ర స్థాయి వర్క్షాప్లో పాల్గొని ఆ పుస్తకాలు రూపొందించడంలో ఆయన కృషి చేశారు. అలాగే వారు అనేక గ్రంథాలను చదివి అనేక తాత్వికతల మీద ఒక మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా how to win friends and influence people అనేటువంటి ఒక ఇంగ్లీష్ పుస్తకాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి దాన్ని ప్రజెంట్ అమెజాన్లో కూడా దొరుకుతుంది. మరి ఆ రకంగా ఒక మంచి మేధావిగా గుర్తింపు పొందినటువంటి ముక్కామల శివప్రసాద్ మాస్టర్ గారు, నేను కూడా ఉపాధ్యాయుని, మా అందరికీ కూడా ఆదర్శవంతులు. మేము కూడా ఆయన దగ్గర అనేక సలహాలు తీసుకుంటూ ఉంటాం. మరి సార్ని అడిగి ఈ హిందూ తత్వం మీద కొన్ని విషయాల్ని అవగాహన చేసుకుందాం. ముందుగా నమస్తే sir, Mukkamala Sivaprasad sir.
నమస్తే సార్.
Sir, ముందుగా మీ గురించి నేను చెప్పడం జరిగింది. మొట్టమొదట హిందూ మతం యొక్క, ఎందుకంటే మీరు అనేకమైన పుస్తకాలు చదివి ఉన్నారు ఈ హిందూ తత్వం మీద కానివ్వండి, బౌద్ధ, మిగతా అనేక విషయాలు, అంటే ఒకటి కాదు మీరు అన్నీ చదివి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ప్రధానంగా హిందూ తత్వానికి మూల సిద్ధాంతాలు దేనిగా చెప్పుకోవచ్చు సార్? ఇది హిందూ మతం అని చెప్పడానికి మనం కొన్ని మూల సిద్ధాంతాలు ఉండాలి అనుకుంటే వాటిని ఎలా మనం చెప్పుకోవచ్చు?
హ్మ్. ఇప్పుడు మామూలుగా ఏ మతమైనా గాని, మతము అంటే మన మనసులో నుంచి ఉద్భవించింది మతము. ఈ మతము అంటే భగవంతుణ్ణి ఏ విధంగా చేరుకోవాలి అనేటువంటి దారిని చూపించేది మతం. ప్రపంచంలో ఎన్నో మతాలున్నాయి. ఆ మతాలన్నీ కూడా భగవంతుణ్ణి మనిషి ఏ విధంగా చేరుకోవాలి, భగవంతుణ్ణి ఎలా ఆయన దగ్గరికి చేరుకోవాలని నిర్దేశించబడినవే మతం. ప్రతి ఒక్కరూ కూడా ఆ మతానికి సంబంధించి వాళ్ళు వాళ్ళ ప్రత్యేకమైన విధానాలను ప్రకారం ప్రయాణం చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఒక నది అవతల ఒడ్డు అనేటువంటిది భగవంతుడు అనుకుంటే, నది నుంచి ఇటువైపు నుంచి ఆ చివరి వరకు ప్రయాణం చేయడానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పడవలో ప్రయాణం చేస్తారు. అట్లా ఈ పడవలన్నీ కూడా మతాలే. ఏ పడవ ప్రయాణం ఆ పడవదే. ఏ పడవలో ప్రయాణం చేసినా భగవంతుని చేరుకోవడం అనేది జరుగుతుంది. ఇది అటువంటి మతాలలో హిందూ మతం అనేటువంటిది ఒకటి. అది దాని విషయం.
నిజమే సార్. అంటే మీరు చెప్పింది ఆ హిందూ మతం యొక్క ప్రాథమిక సిద్ధాంతమే ఇది, అంతే కదా?
ఆ!
అంటే ఈ ఏ పడవలైనా అంటే అన్ని మతాలను కూడా, అన్ని దారులను కూడా యాక్సెప్ట్ చేస్తుంది హిందూ మతం.
హ్మ్. చేస్తుంది.
అసలు మూల సిద్ధాంతమే ఇది హిందూ మతం.
మూల సిద్ధాంతం అది.
మరి హిందూ మతంలో మనకు తెలిసినంత వరకు ప్రధానమైనటువంటి ఫిలాసఫీలుగా మనం అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము అని మూడు రకాలు చెప్తూ ఉంటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వీటిని గురించి కూడా ఒకసారి అద్వైతం అంటే ఏంటి అంటే మీరు చాలా సింపుల్గా వివరిస్తారని మీ చేత చెప్పించాలనేది మా ఉద్దేశం సార్.
అద్వైతము అనంటే ద్వైతము లేదు అని చెప్పేటువంటిది అద్వైతము. ఈ అద్వైత మతాన్ని చెప్పినటువంటి అద్వైతం అనేటువంటిది ఒక సిద్ధాంతం, ఒక మతం కాదు, ఒక ఆలోచన. దీన్ని ఏంటంటే ఇది చెప్పినటువంటిది ఎవరంటే శంకర భగవత్పాదులు చెప్పారు. ఆయన చెప్పేటువంటిది ఏమిటి అంటే దాంట్లో మొట్టమొదటి ముఖ్య అంశం ఏంటంటే తత్వమసి అనేటువంటి విషయం చెప్పారు. తత్వము అసి అంటే తత్ అంటే భగవంతుడు, లేదా తత్ అంటే నీవు, త్వం అంటే నేను, నేను అయినటువంటి మనిషి. తత్ త్వము అసి రెండు ఒకేటి అయ్యే ఉన్నాయి, రెండు ఒకటే అయి ఉన్నవి అని చెప్పేటువంటిదే తత్వమసి. అంటే భగవంతుడు, మానవుడు, ఈ మానవుడే కాదు, భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశులు కూడా ఆయన ఈ జీవరాశులు వేరు వేరు కాదు, ఇద్దరు రెండు ఒకటేనని చెప్పేటువంటి దాన్నే తత్వం అసి అని అంటారు. ఈ తత్వం అసి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని ప్రజ్ఞానం బ్రహ్మ అంటారు. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే ఈ విషయం తెలుసుకున్నవాడే బ్రహ్మం. అంటే బ్రహ్మమే అక్కడ ఇక్కడ ఉంది. మానవునిలో ఉన్న బ్రహ్మము, మరి భగవంతుడిలో ఉన్నటువంటిది బ్రహ్మము, రెండు ఒకటేనని తెలుసుకునే జ్ఞానాన్ని ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. ఈ జ్ఞానాన్ని ఎవరైతే కలిగి ఉన్నాడో అతనే అహం బ్రహ్మాస్మి. బ్రహ్మాస్మి అంటే బ్రహ్మ, నేనే బ్రహ్మను. నేనే బ్రహ్మను అంటే భగవంతుడి ఆత్మ నా ఆత్మ ఒకటేనని అర్థం తెలుసుకున్నవాడు అహం బ్రహ్మాస్మి అని అర్థం.
కాబట్టి ఇది అద్వైతం అంటే మనము భగవంతుడు వేరు కాదు అని తెలుసుకోవటమే అద్వైతం.
అద్వైతం.
అంటే సకల జీవుల్లో కూడా ఉన్న తత్వము మనలో ఉన్నది భగవతత్వం అంతా ఒకటే.
అద్వైతం
ఇక్కడ ఏ భేదభావం లేదు.
ఒకటేనని తెలియదు, భేదభావం లేదు,
ఇక్కడ కుల, మత, జాతి, వర్ణ, ప్రాంత, మరి ఇక్కడ వర్ణ వ్యవస్థలు దానికి దీనికి ఏమైనా అసలు సంబంధం ఉందా?
ఏమి లేవు అట్లా ఏమి లేవు.
మరి వర్ణ వ్యవస్థ అనేటువంటిది ఎక్కడ
వర్ణ వ్యవస్థలు అనేటువంటిది శంకర భగవత్పాదులు వర్ణ వ్యవస్థ గురించి ఎప్పుడూ కూడా ఆయన ఆలోచించలేదు.
అసలు లేదు.
ఆయన ప్రపంచమంతా తిరిగి ఆయన పుట్టినటువంటి ప్రదేశము కేరళ అయినప్పటికీ ఆయన మలయాళీ భాషలో ఎక్కడా మాట్లాడలేదు. ఆయన ప్రపంచం మొత్తము తిరిగి సంస్కృత భాషలోనే అందరు దేవుళ్లను ఆయన ఒక శివుడి దగ్గర శివునికి సంబంధించి, విష్ణువుకు సంబంధించి దేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు సందర్శించి అందరినీ గురించి స్తోత్రం చేశారు. ఆయన చెప్పినటువంటిది అందరూ ఒకటేనని చెప్పి ఆయన పంచాయతన పూజ అనేటువంటిది చేశారు. దాంట్లో శివుడిని, విష్ణుమూర్తిని, ఇంద్రుడిని, దుర్గాదేవిని, వినాయకుడిని అందరినీ సమానంగా పూజించాలని అని చెప్పారు. కాబట్టే ఈరోజు దేశంలో చాలామంది 80% వరకు అందరూ కూడా శివకేశవుల యొక్క భేదం లేకుండా వారిని అర్చిస్తున్నారు అంటే శంకర భగవత్పాదులు చేసినటువంటి గొప్ప విషయమే. అందుకనే ఆయనను జగద్గురువు అన్నారు. ప్రపంచం మొత్తంలో కూడా ఎటువంటి భావము అంటే భిన్నాభిప్రాయము లేదు, దేవుడు అనే వారికి భిన్నాభిప్రాయము లేదు అని చెప్పాడు కాబట్టే జగద్గురువు అన్నారు. కానీ కొంతమంది ఈ మధ్య కాలంలో జగద్గురువు, ఆయన జగద్గురువు ఎట్లా అవుతాడంటే జగత్తు మొత్తము మానవులంతా ఒకటే అయినప్పుడు, మానవులందరికీ ఒకే విషయం చెప్పినప్పుడు ఎవరైనా చెప్పే వ్యక్తి గురువు అవుతాడు.
ఒకటే సమానం,
ఆ రకంగా చెప్పేవాళ్ళందరికీ గురువే ఆయన. ఆయన చెప్పినది ఏమిటి అంటే, ఒక ఉదాహరణకు ఒక నది ఉంటుంది.
సమతాతత్వం.
ఆ నదిలో ఆ నది నాలుగు వైపులా మంచినీళ్లు తాగుతారు అందరూ వచ్చి. ఒక వ్యక్తి ఆ నీటిని పానీ అంటాడు, ఒక వ్యక్తి ఆ నీటిని నీరు అంటారు, ఇంకొక అతను జలం అంటారు. ఎవరు తాగినా కానీ అది ఆ నదిలో ఉన్నటువంటి నది భగవంతుడైతే భగవంతుని రూపాలు లాగా ఒక్కొక్క ఒడ్డులో ఒక్కొక్క ప్రదేశంలో ఎవరి దోషుల్లోకి వచ్చింది వాళ్ళు నీళ్లు తాగుతూ ఉంటారు. ఆ విధంగా భగవంతుడు ఒకటే, రూపాలన్నీ వేరు.
సో
రూపాలు వేరుగా ఉన్నంత మాత్రాన భగవంతుడు మాత్రం ఒకటే, ఒకటే జలం ఎవరి దోషుల్లోకి వాళ్ళకు వస్తున్నది.
సో ఇప్పుడు మనం
ఇది ఈ విషయాన్ని ప్రపంచం మొత్తానికి తెలియజేశాడు కాబట్టి ఆయన జగద్గురువు అయ్యారు.
జగత్ ఇది హిందూ తత్వము, ఈ అద్వైతం అనేటువంటిది పూర్తి అవినాభావ సంబంధం, రెండు ఒకటేలా కనబడుతున్నాయి ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి.
కనుక
ఇక మరి ద్వైతం అంటే ఏంటి సార్? మరి ద్వైతం అనేది ఎందుకు వచ్చింది అసలు? ద్వైతం అంటే ఏంటి?
ద్వైతం అనేటువంటిది మధ్వాచార్యులు ప్రవేశపెట్టారు. ద్వైతము అని అంటే పరమాత్మ వేరు, మనలో ఉన్న ఆత్మ వేరు, ఈ రెండూ కూడా వేరు వేరు అని చెప్పి ఎప్పటికీ కూడా ఈ రెండు కలవటానికి వీల్లేదు. మానవుడు ఎప్పుడూ కూడా భగవంతుని ఆత్మను దర్శించలేడు. ఈయన ఎప్పుడూ జీవితాంతము ఆయన ఏం చేయాలి అంటే మానవుడు ఒక ధర్మాన్ని పాటిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక ధర్మాన్ని ఏదో ఎన్ని పూజలు చేసుకున్నా కానీ తన ధర్మం తను చేసుకుంటూ ఉండమన్నారు.
ఆ పరమాత్మను చేరుకోవడానికి కుదరదు అని ఒక విషయం చెప్పారు. దీన్ని ఇంకొక రకంగా ఎలా చెప్పాలంటే, రెండు ఒక పెద్ద వృత్తం అంటే సర్కిల్, దాంట్లో చిన్న సర్కిల్ ఇంకొకటి ఉంది. పెద్ద సర్కిల్ భగవంతుడైతే చిన్న సర్కిల్ మనిషి లేదా జీవరాశులు. ఈ రెండవ సర్కిల్ లోపలున్న సర్కిల్ ఏనాటికి కూడా ఒకటవ సర్కిల్ ఆ పెద్ద సర్కిల్ తోటి సమానం కాలేదు. కానీ ఈ సర్కిల్లో ఉన్నంత కాలము ఈ మానవ జీవితాన్ని సార్థకం చేసుకుంటూ ఉండాలి. అట్లనే ఆయన ఏమి ఈ వ్యతిరేకత భావం ఏం చెప్పలేదు. భగవంతుడు వేరని కూడా చెప్పలేదు. వేరు వేరు భగవంతులు, వేరు వేరు స్వరూపాలు ఉన్నాయని కూడా ఆయన ఏమి తప్పుగా ఏం చెప్పలేదు. కేవలం ఆయన ఏం చెప్పాడంటే ఆత్మ పరమాత్మ వేరు వేరు, ఈ రెండు కలవటం కష్టం అని చెప్పాడు. కానీ ప్రయత్నం చెయ్యాలి అని. దీనికి తరువాత విశిష్టాద్వైతం అనేటువంటిది ఇంకొక వ్యక్తి రామానుజాచార్యులు వారు వచ్చి ఆ విశిష్టాద్వైతాన్ని చెప్పారు. ఆ విశిష్టాద్వైతం ఏం చెప్పారు అంటే, ఈ రెండవ సర్కిల్ అయినటువంటి మానవుడు బాగా కష్టపడి కృషి చేసి జపతపాదుల ద్వారా ఎల్లప్పుడూ భగవంతుని స్మరించడం వల్ల ఈ రెండవ సర్కిల్ పెద్దదయ్యి మొదటి సర్కిల్ అంటే భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని చెప్పినటువంటిది అది విశిష్టాద్వైతం. విశిష్టాద్వైతం అంటే ఈ మానవుడు ప్రయత్నం చేస్తే భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని చెప్పింది విశిష్టాద్వైతం.
సో కాబట్టి ఈ మూడు సిద్ధాంతాలు అనుసరించేటువంటి వాళ్ళు మన భారతదేశంలో ఉన్నారు.
భారతదేశంలో ఉన్నారు.
కాబట్టి దీన్ని ఒకటి ఒకటి ఖండించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు.
అవసరం లేదు.
సో సరే, మరి లేనప్పుడు ఇప్పుడు మరి హిందూ మతంలోనే శాఖల మధ్య విభేదాలనండి, లేకపోతే ఘర్షణలనండి, వీటికి రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి ఈరోజు?
వీటికి రావడానికి కారణం ఏంటంటే మానవుల్లో ఉండేటువంటి అజ్ఞానం వల్లనే ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అంతకు మించి ప్రత్యేకంగా అవి ఇప్పుడు నీళ్లు తాగేవాడు నేను తాగిన నీళ్ళే మంచివి అనుకుంటాడు. మనం ఒక ఆహార పదార్థాలు చాలామంది తింటూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, నా కంచంలో ఉన్న ఆహారమే చాలా గొప్పది, ఇతరులు తినేది చాలా తక్కువది అనుకుంటాడు. మానవుడి యొక్క సరైన జ్ఞానం లేకపోవడం వల్ల, అజ్ఞానం వల్ల అది ఎక్కువ ఇది తక్కువ అనే భావన వచ్చింది తప్ప అది మానవుడే సృష్టించుకున్నాడు. వైషమ్యాలు అనేటువంటిది కులాలు, మతాలు, వాటి మధ్య భేదభావాలు అనేటువంటిది వాళ్ళు కల్పించుకున్నది. ఒక గొప్ప ముస్లిం ఎప్పుడూ నమాజ్ చేసే వ్యక్తి, ఎప్పుడూ కూడా చర్చికి వెళ్ళే వ్యక్తి, ఎల్లప్పుడూ దేవాలయానికి వెళ్ళే వ్యక్తి, ఈ ముగ్గురు కూడా ఒకే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఒకళ్ళ మీద ఒకళ్ళకు వ్యతిరేక భావన ఉండదు. వాళ్ళు ముగ్గురు కూడా భగవంతుని చేరుకోవడమే వాళ్ళ పని అయినప్పుడు, ఏదైనా కానీ ఒక ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఎవరి కంపార్ట్మెంట్లో వాళ్ళు కూర్చుంటారు. ఆ వెళ్ళేటప్పుడు వాళ్లకు ఈ భేదభావం ఉండదు. మనుషులు కూడా అంతే. అది ఏదైనా తెలిసింది అంటే దాన్ని పోగొట్టుకోవాలి. సరైన జ్ఞానం, సమ్యక్ జ్ఞానం తెలుసుకొని ఆ జ్ఞానం ద్వారా ముందు వైషమ్యం పోగొట్టుకుంటే అప్పుడు మనిషి, ఇది కూడా భూమి మీద కూడా మనిషి ఏం చేయాలి, ఆ వ్యక్తి తనకున్నటువంటి ద్వేషభావాన్ని పోగొట్టుకుంటే అప్పుడు తనలో ఉండే అరిషడ్వర్గాలన్నింటినీ పోగొట్టుకొని జితేంద్రియుడైనప్పుడు అప్పుడు భగవంతుడు అవుతాడు. ఇవన్నీ పెట్టుకొని భగవంతుని చేరడం అనేటువంటిది అది సాధ్యమయ్యే పని కాదు.
కేవలం ఇప్పుడు మనకి విద్వేషాలు అంటే పక్క శాఖల్ని కానీ పక్క మతాలను కానీ ద్వేషించడానికి కారణం కేవలం మన అజ్ఞానం మాత్రమే. అంతేగాని దైవానికి సంబంధించి ఏ దేవుడు వచ్చి పక్క వాళ్ళని ద్వేషించమని ఈ పద్ధతిలోనే రమ్మని చెప్పింది అయితే ఏం లేదు.
అజ్ఞానం మాట. చెప్పండి. లేదు.
Okay, thank you sir. మీరు చాలా మంచి విషయాలు చెప్పారు. మేము వచ్చేసి మీకు గతంలో కూడా తెలిసిందే, ఈ సాయిబాబా ఫౌండేషన్ అనేటువంటి వాటి ద్వారా మనము అనేక పుస్తకాలు అంటే ప్రధానంగా విద్యార్థులకు సంబంధించి పనికొచ్చే పుస్తకాలు, ఈజీ ఇంగ్లీష్ కానివ్వండి, ఈజీ డ్రాయింగ్, ఈజీ యోగా ఇలాంటివి ముద్రించాం. అలాగే సమర్థ భారత విద్య అనే ఆ బుక్ మీకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మత సామరస్యం అంటే సాయితత్వంలో జాతీయ సమైక్యత అనేటువంటిది ప్రధానమైనటువంటి సార్. ప్రజలందరూ ఒకటే. ఇప్పుడు మీరు ఏదైతే అద్వైత సిద్ధాంతం చెప్పారో లేదు హిందూ తత్వం అని చెప్పారో అదే తత్వం మేము కూడా నమ్మేటువంటిది. సాయితత్వం కూడా అదే చెప్తుంది. ఈ సత్యం ధర్మం అనేటువంటి దాన్ని చేరడానికి అనేక రకాలైన మార్గాలు ఉన్నాయని, అలాగే బాబా మార్గం కూడా ఒకటి దాంట్లో అనేటువంటిది మేము ప్రధానంగా చెప్తా ఉన్నాం. సో ఇక పోతే సార్, మనము ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయదలుచుకున్నాం సార్. ఏంటంటే ఆ కార్యక్రమం మనకి హిందూ కానివ్వండి, ముస్లిం కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, దైవం ఎవరు అనేటువంటి దగ్గర భేదాలు ఉండొచ్చు, కానీ ధర్మం అనేటువంటి దాని దగ్గర ఎవరికి భేదాభిప్రాయాలు ఉండాల్సిన అవసరం లేదు. అంటే ఆకలైన వాడికి అన్నం పెట్టండి, ఇది అన్ని మతాల వాళ్ళు అంగీకరించేది కదా. మరి జాతీయ సమైక్యత కోసం మేము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే బాబా ఫౌండేషన్ ద్వారా మీరు హిందూ తత్వం నుంచి ఒక 10 ధర్మ సూత్రాలు అంటే సర్వేజన సుఖినో భవంతు ఇలాంటి సంస్కృతానికి సంబంధించి తీసుకొస్తే, అలాగే ఒక ముస్లిం ఉర్దూలో నుంచి ఒక 10 స్లోగన్స్, అలాగే క్రైస్తవం నుంచి ఒక 10 స్లోగన్స్ తీసుకొస్తే, అలాగే నాస్తికుల నుంచి కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా మానవతావాదం చెబుతున్నారు. మన అందరం కలిసి ఒక వేదిక మీద ఈ సూత్రాలను అందరం కలిసి పఠించేదానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
నేను సిద్ధంగా ఉన్నాను. మీరు చేసే ప్రయత్నం చాలా శ్లాఘనీయము.
మనకు మతంతో సంబంధం లేదు, దైవంతో సంబంధం లేదు, ఓన్లీ ధర్మం, ఓన్లీ ధర్మం.
అనుసరణీయము. అందులో కూడా ఈ కాలంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ పని అనేటువంటిది కూడా భగవంతుని సేవతో సమానంగా ఉంటుంది. ఇది చాలా మంచి ఆలోచన. మేము కూడా దీనికి మిమ్మల్ని అనుసరిస్తామని తెలియజేస్తున్నాం.
ఇది జాతీయ సమైక్యత కోసం సార్, ఇది మన సాయిబాబా ఫౌండేషన్ తరఫున మన అందరం కలిసి చేయాలని కోరుకుంటాను. Thank you sir, చాలా మంచి విషయాలు తెలియజేశారు.
Thank you. Thank you. Thank you sir.
Thank you sir, thank you.